గత వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిందని కార్పొరేట్ పీతల మూర్తి యాదవ్ అన్నారు జీవీఎంసీలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమంలో గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను పై ఫిర్యాదు చేశారు ప్రజల సమ్మల సంపదని దోచుకుని ఈ యొక్క అక్రమ బిల్డింగ్ నిర్మించారు ఐదు ఫ్లోర్లు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ దీనికి బిల్డింగ్ లేదు సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే యాభై గజాల్లోనో వంద గజాల్లోనో ఈవీఎంసీ అధికారులు ప్లాన్ పెట్టాలా ఆ ప్లాన్కి డబ్బులు కట్ట డబ్బులు చెల్లించాలి జీవీఎంసీకి మళ్ళీ కింద స్థాయి అధికారులు పోస్ట్ వెరిఫికేషన్ పేరుతో వెళ్ళాలి వాళ్ళు ఓకే ఓకే అంటేనే పునాదులు తవ్వాలి అంటే సామాన్యుడికి వైసీపీ నేతలకి వైసీపీ నేతల కార్యాలయాలకి మీరు చూడండి వీళ్ళు చేసిందంతా కూడా గత ఐదేళ్లలో అక్రమాలు అక్రమ నిర్మాణాలు అవినీతి దాని నిదర్శనం ఈ కోడుగుడ్డు మంత్రికి కోడుగుడ్డు మీద ఏకలు పేక పని పని చేస్తున్నాడు ఆయన కనీసం పవన్ నిర్మాణ అనుమతుల కోసం జీవీఎంసీకి డబ్బులు చెల్లించలేనటువంటి దుస్థితిలో ఉన్నాడా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా అన్నారు ఈ వైసీపీ మాజీ మంత్రులందరూ కూడా ఇవాళ ఏం మాట్లాడతారు ఇవాళ నిజాయితీకి నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ప్రజా సంపదని ప్రభుత్వ సంపదని కాపాడటానికి జనసేన అని పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ ఉన్నారు రాష్ట్ర ప్రజలు అందుకే పట్టం కట్టారు కాబట్టి ఈ అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా అవినీతి అనకుండా అయినటువంటి అమర్ది పూర్తి స్థాయిలో వెలికితీస్తాం తీస్తాం అమరి యొక్క అవినీతి అక్రమాలకి తాళ వీళ్ళు దోచుకున్న ప్రజాధనాన్ని ప్రభుత్వ సంపదని వెలుగు తీసి